ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
2014లో అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇచ్చి ఆ ఎన్నికల్లో పోటీ చేసి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి తర్వాత ఇన్ఛార్జ్గా ఈ 5 సంవత్సరాలు కూడా నిరంతరము పార్టీ కార్యక్రమాలు చేస్తూ పార్టీ ఏమైతే ఈ కార్యక్రమం చేయమని చెప్పిందో ఆ ఒక్క ప్రతి కార్యక్రమం కూడా ఎక్కడ కూడా ఒకటి కూడా పోకుండా మేము మన నగర దర్శిని కానీ, గ్రామ దర్శిని కానీ, ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కానీ అన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్కటి చేసినాం. సభ్యత్వం కూడా 2014లో జరిపించినాం, 2016లో జరిపించినాం, 2018లో అంతా కూడా సభ్యత్వం జరిపించి పార్టీ ఎన్నిసార్లు కార్యక్రమాలు పెట్టి మమ్మల్ని విజయవాడ రమ్మని చెప్పినా, కడపకు రమ్మని చెప్పినా, బూత్ కమిటీ కన్వీనర్లు కానీ లేదా వీళ్ళు మన ఎవరు కానీ వీళ్ళందరి కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ఉన్నాం. అన్ని కార్యక్రమాలు కూడా పార్టీ చెప్పిన మేరకు ఎక్కడ కూడా ఒకటి కూడా పొల్లుపోకుండా మేము పార్టీ కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు దగ్గరికి వచ్చిన సందర్భంగా ఇన్ని రోజులు ఎవరైతే కష్టపడి పార్టీకి పనిచేసినారో, పార్టీ జెండా ఎవరైతే మోసినారో వాళ్ళకే నేను ప్రాధాన్యతనిస్తానని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉండడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాడు. కానీ ఈ మధ్యకాలంలో 1-2-3 రోజుల కిందట పార్టీ టికెట్ల అనౌన్స్మెంట్ వచ్చిన సందర్భంగా ఏయో కొన్ని కొత్త కొత్త పేర్లు వినపోవడం జరుగుతూ ఉంది. మేము ఆ పేర్లన్నింటినీ కూడా ఏవి కూడా నమ్మడం లే. గౌరవ ముఖ్యమంత్రి గారు అఫీషియల్గా ఎప్పుడైతే ప్రకటన చేస్తారో ఆ ప్రకటననే మేము అది ఆయన అభిప్రాయంగా భావించి తర్వాత మేము ఏం చేయాలని నిర్ణయించుకొని మా కార్యకర్తల అభిప్రాయం అందరినీ సమావేశపరిచి వాళ్ళ అభిప్రాయం మేరకు మేము నిర్ణయం తీసుకుంటాం. ఇంతవరకు మాకు టికెట్ వస్తుంది, మాకే వస్తుందనే దృఢ నమ్మకంతో, దృఢ సంకల్పంతో మేమైతే ఉన్నాం. ఇవన్నీ ఎవరెవరో చెప్పిన మాటలన్నీ విని మేమేం దానికి ఏం బెదిరిపోవడం లేదు. మరి ఎవరైతే ఇంతకాలం పార్టీకి సర్వీస్ చేసినారో వాళ్ళకే ఇస్తారని మేము నమ్ముతున్నాం. ఇప్పుడు కొన్ని కొన్ని పేర్లు బయట ప్రాంతాల వాళ్ళకి ఇస్తారని చెప్తున్నారు. బయట ప్రాంతాల వాళ్ళకు ఇక్కడి వాళ్ళకు సంబంధం లేదు. పార్టీకి ఎవరైనా పనిచేసే వాళ్ళు ఇక్కడ లింగారెడ్డి పనిచేసినాడు, మేము పనిచేసింటాం, అంతకు తప్పక వేరే వాళ్ళు ఎవరు పనిచేయలేరు. కాబట్టి ఏదన్నా ఉంటే ఇక్కడ లోకల్గా నిర్ణయాలు తీసుకుంటాడని మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. ముఖ్యమంత్రి గారు ఏదో బయట నుంచి డిప్యుటేషన్ తీసుకొని వచ్చి పెడతారా అవన్నీ మేమైతే నమ్మడంలే. కానీ కొంతమంది ఆ మాదిరిగా మాట్లాడుతున్నారు కాబట్టి వాటన్నిటికీ మాకేం సంబంధం లేదు. మా అభిప్రాయం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ప్రకటన ఎవరు ప్రొద్దుటూరు అభ్యర్థి అని ప్రకటిస్తారో ఆ అభ్యర్థి మాకు అనుకూలంగా వస్తే మేము కార్యక్రమాలలోకి ప్రచారంలోకి వెళ్ళిపోతాము. మాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు మా కార్యకర్తల అభిప్రాయం అందరినీ సమావేశపరిచి కార్యకర్తల అభిష్టం మేరకే మేము తర్వాత నిర్ణయం తీసుకుంటామనేది మా అభిప్రాయం. 19 లోపల ప్రకటించేస్తాడు, ఈ రోజు కానీ రేపు కానీ ప్రకటిస్తారు. తొందరపోవడంలే, ఏదో అప్పుడే వాళ్ళ చేతుల్లో పడిపోయిందని మేము అనుకోవడంలే. ఇంకా మాకు పూర్తిగా సంపూర్ణంగా మాకు పూర్తిగా నమ్మకం ఉంది మాకు వస్తుందని.
ప్రచారానికి ఉండే సమయమే చాలా తక్కువ దాంట్లో.
ఉండని మరి అది ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు కదా, అది సమయం తగ్గిపోతుంది రోజు రోజుకని. ఆయన ఒత్తిడిలో ప్రచార కార్యక్రమాల్లో ఉండు ఏయో కొన్ని కారణాల వల్ల ఆలస్యం జరుగుతుంది.